మోడీ ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్ని అభివృద్ధే దేశ అభివృద్ధి,
అన్న ఫ్యాన్ ఆపిండి.
అన్ని రాష్ట్రాల అభివృద్ధే భారతదేశం యొక్క అభివృద్ధి. ఆ లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేక శ్రద్ధతో అనేక రంగాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నూతనంగా పద్నాలుగులో ఏర్పడిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వివిధ రంగాల్లో ఇతోధికమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. సహాయం చేయడం చెప్పడం పెద్ద అంశం. ఈ విధంగా రోడ్ల కోసం మహర్దశ ఈ మధ్యకాలంలో ఫోర్ వేస్ కోసం రాష్ట్రంలో సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయల్ని కేంద్రం ఇప్పటికే వివిధ రూపాల్లో రాష్ట్ర ప్రభుత్వం చేత రోడ్లు వేయించడం. నేను చెప్పిన కేంద్ర ప్రభుత్వంలో డైరెక్ట్గా వేసే రోడ్లు కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు ఇచ్చే విధంగా ఈ యొక్క రోడ్ల నిర్మాణం చేయడం. ఇవి కాకుండా పన్నెండు వందల నలభై మూడు కిలోమీటర్ల కొత్త రోడ్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మనకి కొత్తగా ఐడెంటిఫై చేశారు. ఈ విధంగా రోడ్లు, ఈ విధంగా రైల్వే, ఈ విధంగా ఇన్స్టిట్యూట్స్, అన్ని రకాల ఇన్స్టిట్యూట్స్, ఎయిమ్స్ హాస్పిటల్ కానీ అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాల్ని రాష్ట్రంలో కేంద్రమే చేస్తుంది, రాష్ట్రం చేయడం లేదు. చంద్రబాబు నాయుడు గారి టైంలో కానీ ఈ ప్రభుత్వం కానీ అండర్లైన్ చేసి చెప్తున్నా, కేంద్రమే చేస్తుంది. రాష్ట్రాలు చేయడానికి ఏమాత్రం అవకాశం లేనటువంటి పరిస్థితి. గ్రామాలకి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం సాలిడ్, లిక్విడ్ అంటే రెండు మేనేజ్మెంట్లో పర్ హెడ్ పర్ హెడ్ ఐదు వం ఐదు వందలు ఇస్తుంది సాలిడ్ లిక్విడ్ పర్ ఇయర్ స్వచ్ఛ భారత్లో. అలానే ఫిఫ్టీన్ ఫైనాన్స్లో పద్నాలుగు పదిహేను గత ప్రభుత్వం కంటే టెన్ పర్సెంట్ని థర్టీ టూ అనేది ఫార్టీ టూకి పెంచారు. గ్రామాల్లో అత్యధికంగా అభివృద్ధి మోడీ ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది. సాలిడ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి ఐదు వందలు, ఫార్టీ టూ పర్సెంట్ చేయడం మూలంగా అత్యధికమైన నిధులు గ్రామాలకు రావడం. ఇది కా ఇది కాకుండా ఎన్ఆర్ఈజిఎస్తో చంద్రన్న బాట అనే కార్యక్రమాన్ని గతంలో చంద్రబాబు నాయుడు చేస్తే, ఈ ప్రభుత్వం ఇప్పుడు హాస్పిటల్కి సంబంధించిన బిల్డింగ్లు కానీ, నాడు నేడు కార్యక్రమంలో ఏర్పాటు చేసిన విద్యకి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అగ్రికల్చర్కి ప్రభుత్వం కొత్తగా దృష్టి పెట్టి అగ్రికల్చర్ క్లినిక్ సెంటర్లకి ఎన్ఆర్ఈజిఎస్ కోటి రూపాయలు ప్రతి గ్రామానికి, వన్ క్రోర్ అని ఎవ్రీ విలేజ్. ఈ ప్రభుత్వం యొక్క మధ్యలో ఉన్నటువంటి అంశాలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్రం ఇస్తుంది. అలానే ముప్పై లక్షల పట్టాలు ఇచ్చానని రాష్ట్ర ప్రభుత్వం దఫాలుగా చెప్తుంది. దానికి తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దీనిలో అవినీతి జరిగింది. ఇళ్ల స్థలాలు కొనే విషయంలో నెల్లూరు జిల్లా కలెక్టర్ ట్రాన్స్ఫర్ అయిపోయాడు అవినీతి జరగడం మూలంగా. తొమ్మిది వేల కోట్లో కొంత అవినీతి జరిగింది. మీరు ఇచ్చే పట్టాలకి నేను కొన్ని చోట్ల ఇప్పుడు రోడ్లు వేస్తున్నారని కొన్ని లేఅవుట్లు చూస్తూ వచ్చా. ఆ లేఅవుట్లు వేసే రోడ్లు కూడా మూడు వేల కోట్లు, తొమ్మిది వేల కోట్లు పెట్టి ఇళ్ల స్థలాలు కొన్నారు, ముప్పై లక్షల పట్టాలు. అందులో ఐదు నాలుగు వేల కోట్లు తినేశారు. కానీ ఇందులో రోడ్లు, ఆ చెత్త రోడ్లు వేయడానికి మూడు వేల కోట్లు ఎన్ఆర్ఈజిఎస్ నుంచి నిధులు తీసుకున్నారు. ఆ రోడ్లన్నీ మీరు ఒకసారి ఎగ్జామిన్ చేయాలి. మొత్తం టీవీ వాళ్ళు అందరూ వెళ్ళి ఒకసారి ఎగ్జామిన్ చేయాలి. మూడు వేల కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈజిఎస్లో నిధులు ఇచ్చారు దానికి. ఇప్పుడు ఇల్లు కడతానంటున్నారు. దీనికి కేంద్ర ప్రభుత్వం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. ఐసిడిఎస్కి సిక్స్టీ పర్సెంట్, హెల్త్కి వెహికల్స్ కొనడానికి వన్ డబల్ జీరో, అలానే వన్ నాట్ ఎయిట్కి సిక్స్టీ పర్సెంట్, వ్యాక్సిన్కి నైంటీ పర్సెంట్ పిల్లలకి. ఇట్లా నేను చెప్పుకుంటూ పోతే హెల్త్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రైల్వేస్ కానీ, నేషనల్ హైవేస్ కానీ, రాష్ట్రాలు చెయ్యలేనన్ని కార్య చెయ్యడానికి అవకాశం లేని, చెయ్యలేవు రాష్ట్రాలు, కేంద్రమే ఈ కార్యక్రమాలన్నీ చేపడుతుంది. ఇది నేను ఈ ప్రభుత్వంతో చర్చకు సిద్ధంగా ఉన్నాను.
సార్, ఎన్నికల భవిష్యత్తు మీద bjp స్టాండ్ ఏంటి?
నేను చాలా స్పష్టంగా పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు అన్నీ కలిపి ఒకేసారి నిర్వర్తించాలి. గతంలో నిర్వర్తించినవన్నీ కూడా మీ నెల్లూరు జిల్లాలోనే చాలా చోట్ల ఎనానిమిటీ అయిపోయినాయి. కొన్ని చోట్ల నామినేషన్ వేయకుండా చేతులు కాళ్ళు ఎరగొట్టేశారు. ఈ చీఫ్ కమిషనర్ అప్పుడు కళ్ళు మూసుకుని ఉన్నాడు.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇనానిమేట్ అయిపోయినాయి రాష్ట్రంలో ఎంపీటీసీ.
సార్, ఎన్నికలు జ- జరుగుతాయని
వాటిని అన్నీ రద్దు చేయాలి. వాటిని అన్నీ రద్దు చేసి ఆ ఎలక్షను ఈ ఎలక్షన్ కలిపి ఒకేసారి పెట్టాలి. ఇది bjp డిమాండ్.
దేవాలయాల మీద జరుగుతున్న దాడుల మీద మీరు బాగా స్పందించారు సార్. మొదటి నుంచే మీ పార్టీగా స్పందించుంటే ఈ స్థాయికి వచ్చిందని బయట అనుకుంటున్నారు bjp పార్టీ మీద.
రథం రథం దగ్ధం రెండున్నర నెలల కిందట స్పందించాం.
అవును, అది దేనికోసం తగలబెట్టారు అన్నారు.
అప్పటి నుంచి స్పందిస్తూనే ఉన్నాం. స్థానికంగా చిన్న చిన్న అంశాలు స్థానిక పార్టీ స్పందిస్తూ ఉంటే పెద్ద స్థాయిలో జరిగిన కార్యక్రమాల మీద, రథం మీద కానీ, రామ రామాలయం మీద కానీ, రాబోయేటువంటి కర్నూలులో శ్రీశైలంలో జరుగుతున్నటువంటి ఈ అన్య మతస్థుల యొక్క అజమాయిషీలో శ్రీశైలం నడుస్తుంది, దీని మీద కానీ భారతీయ జనతా పార్టీ శక్తి పూర్తిగా కేంద్రీకరిస్తుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
రామాలయం
సార్, ఈ గుడుల దగ్గరలో కుట్ర కోణం ఏమైనా ఉందా?
ఏమండి,
గుడుల గుడుల దగ్గరలో కుట్ర కోణం ఏమైనా ఉందా?
అది ప్రభుత్వం తేల్చవలసినటువంటి అంశం.
తిరుమలలో కూడా చాలా మంది అన్య మతస్థులు ఉద్యోగాలు చేస్తున్నారు సార్. దాని ఆధారాలతో కూడా మీడియా కానీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ చూపించారు.
అది కొద్దిగా కోర్టులో ఉన్నటువంటి అంశం, దాని మీద కూడా bjp శ్రద్ధ వహిస్తుంది. అలానే శ్రీశైలంలో డెబ్బై ఐదు దుకాణాలు అన్ని మతస్థుల చేతిలో ఉన్నాయి. రెండు వేల ఐదు వందల మంది ఓటర్లు అన్ని మతస్థులు శ్రీశైలంలో ఉన్నారు. అన్నీ పదిహేను వందల మంది అవుట్సోర్స్ కాంట్రాక్టు బినామీ పేరుతో ముస్లింలు నిర్వర్తిస్తున్నారు. ఈ విధంగా ఒక అమ్మవారి దేవాలయానికి వెళ్ళే వెహికల్స్ వారి చేతిలో ఉన్నాయి. వారి ఇష్టం, వెళ్ళమంటే వెళ్తారు, లేకపోతే లేనటువంటి పరిస్థితి. ఈ విధంగా మొన్నటి వరకు మన గోవులకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ కూడా ఒక అన్య మతస్థుడి యొక్క భార్య చేతిలో ఉంది. ఆమె హిందూనే. ఈ విధంగా మొత్తం శ్రీశైలం చాలా పెద్ద ఎత్తున అన్య మతస్థుల చేతిలో ఇంకా తెలుగుదేశం, ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం, ఒకప్పుడు రబ్బానీ, ఇప్పుడు రఫీ, వాడి చేతుల్లో అక్కడ ఈశ్వరుని లేపుతున్నాడు రఫీ, ఈశ్వరుని లేపుతున్నాడు రఫీ.
కన్వర్ట్
ఆధారాలతో సహా భారతీయ జనతా పార్టీ తీసుకెళ్ళింది. ఈ మత రాజకీయాల్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేవలం మన హిందూ దేవాలయాల కాడించే సెస్ కానీ ఇవన్నీ తీసుకుంటున్నారు సార్. ఇతర మతాలకు సంబంధించిన గుళ్ళ గురించి కానీ వాళ్ళ చర్చిల గురించి కానీ ఎందుకు తీసుకోవట్లేదు? దాని మీద
కేంద్రం ఈ యొక్క ఎండోమెంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నాయి.
అవును సార్.
tirupati రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. ఇందులో కేంద్రం ఏ విధమైన సెస్ తీసుకోదు. రాష్ట్ర ప్రభుత్వాలే, రాష్ట్ర ప్రభుత్వాలకి హిందూ మత దేవాలయ యొక్క ఆస్తుల మీద కన్నుంది. రాష్ట్ర ప్రభుత్వానికి హిందూ మత దేవాలయ ఆస్తుల మీద కన్నుంది. అట్లనే ప్రజలిచ్చే కానుకల మీద కన్నుంది. టీటీడీకి పదిహేను వేల కోట్ల రూపాయల డిపాజిట్స్ ఉన్నాయి. ఐదు వేల కోట్ల మనం మెచ్యూర్ అయితే అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిధిలోకి తీసుకురావాలనే ప్రయత్నం జరిగితే గట్టిగా భారతీయ జనతా పార్టీ తిరుగుబడింది. ఇంకొక పదివేల కోట్లు కూడా త్వరలో మెచ్యూర్ అవుతుంది. అలానే చంద్రబాబు నాయుడు టైంలో నాలుగు వందల యాభై కోట్లు పెట్టి ఒక బ్రిడ్జి కట్టడానికి ప్రయత్నం చేశాడు, డబ్బు తీసుకున్నాడు టీటీడీలో. టీటీడీ యొక్క నిధులు ధర్మానికి వినియోగించాలి, ఎండోమెంట్ నిధులు ధర్మానికి వినియోగించాలి. ప్రభుత్వ నిధులతో చర్చిలు కడుతున్నారు, ప్రజల నిధులతో మసీదులు కడుతున్నారు, మౌజానికి శాలరీస్ ఇస్తున్నారు, అట్లానే ఫాస్టర్కి శాలరీస్ ఇస్తున్నారు. ఇది ఓట్ బ్యాంక్ రాజకీయాలు కదా.
అంతే అదే కదా సార్.
ఇది మేము అడిగితే మేము మతత్వవాదులు అంటారు. వాళ్ళు మతత్వంతో ఓట్ బ్యాంక్తో వాళ్ళందరికీ చర్చిలు కట్ట చర్చిలు ఏం చర్చిలు కడుతున్నారు? లూథర్ మిషన్ చర్చిలు కడుతున్నారు, పెంతుకోస్ చర్చిలు కడుతున్నారు, సాల్వేషన్ ఆర్మీ చర్చిలు కడుతున్నారు. అసలు వీటికి విపరీతమైన ఆస్తులు ఉన్నాయి. మీరు లూథర్ మిషన్ ఆస్తుల కోసం మీరు ఒకసారి ఒక రాజమండ్రిలోనే పదిహేను వందల కోట్లు వేస్తుంది. Throughout the state Lutheran Mission ఒక్క రూపాయి తీసుకోవాలంటే జగన్ నిధులు. మళ్ళీ చర్చిలు కట్టడం దేనికి? మన ఎండోమెంట్ డబ్బుతో చర్చిలు కడతారు, టీటీడీ డబ్బులతో దేవాలయాలు కడతారు, టీటీడీ డబ్బులతో దేవాలయాలు కడతారు, ప్రభుత్వం డబ్బుతో కట్టమనం.
సార్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతాంగ విధానం కొంచెం ఎట్లా వస్తుంది సార్?
రైతాంగానికి చట్టం భారతీయ జనతా పార్టీ చేసింది. అభిప్రాయం ఏంటి? ప్రో ఫార్మర్, రైతుని ఇండస్ట్రియలిస్ట్గా చేయాలి, రైతుని అన్ని రకాల పంటలు ఆన్లైన్లో అమ్ముకోవాలి, భారతదేశంలో ఎక్కడైనా అమ్ముకోవాలి.
ఆల్రెడీ ఇప్పుడు ఆందోళన చేస్తున్నారు సార్.
వేపపోతకు యూరియా వేసాం, సాయిల్ హెల్త్ కార్డులు ఇచ్చాం, బ్యాంకులో కార్డులు ఇచ్చాం, ఫార్మర్స్కి కిసాన్ క్రెడిట్ కార్డులు ఇచ్చాం, ఇన్సూరెన్స్ తీసుకొచ్చాం. అది వరకు ఇన్సూరెన్స్ లేదు, రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా కట్టడం లేదు. అలాంటి వంద రకాల కార్యక్రమాలు కేంద్రం రైతాంగం మీద తీసుకున్నాం. ఇది స్వామినాథన్ కమిషన్ అప్రిషియేట్ చేశారు, జయప్రకాష్ నారాయణ గారు అప్రిషియేట్ చేస్తున్నారు, కమ్యూనిస్టులు ఉద్యమం చేస్తున్నారు.
స్వేచ్ఛ
దాని వెనకాల కొంతమంది మోడీ అంటే కిట్టని వాళ్ళు వెనకాల వెళ్తున్నారు.
స్వేచ్ఛాయుత వాణిజ్యం వల్ల ఇబ్బంది రైతాంగ రైతాంగం నష్టపోతున్నారు.
ఏం నష్టం చెప్పండి? వాళ్ళు అంటున్నారు కదా, మీరు చెప్పాలి.
వాళ్ళు
వాళ్ళు అంటున్నారని మీరు అనొద్దు, వారు అంటున్నారని మీరు అనొద్దు.
అంటే రైతాంగం ఇప్పుడు మేము ఎక్కడంటే అమ్ముకోలేము కదా సార్.
ఎక్కడ ఇప్పుడు మోడీ ప్రభుత్వం చేసింది ఏంటి?
ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతంలోకి ఒక
అమ్ముకునే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది.
దానివల్ల ఇప్పుడు రేట్లు పెరిగినాయి అంటున్నారు సార్. ఇప్పుడు ఇటీవల కాలంలో గత నాలుగు నెలల నుంచి బయట మార్కెట్లో జరుగుతున్నటువంటి
ఎవరికి రేట్లు పెరిగినాయి? రైతులకి రేటు పెంచడానికి ఇది చేశాం. ఇప్పుడు మీరు మహిళలు
నిత్యావసరాలు విపరీతం రేట్లు పెరిగాయి సార్. అంటే దీనివల్ల దీని ప్రభావం ఏమైనా ఉంటుందా?
కాదండి, రైతులకి రే రైతులకి రేట్ మేమేమో రైతులకు చట్టం పెడితే రైతుకు ఉపయోగకర కార్యక్రమం చేస్తే నిత్యం ఇప్పుడు కేంద్రం ఎంఎస్పి రెగ్యులర్గా ప్రకటిస్తూ ఉంటుంది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు వందల యాభై శాతం ఎంఎస్పిని పెంచాం. గిట్టుబాటు ధర అంటే అదే, ఎంఎస్పిని పెంచాం. మీరు ఒకసారి గత ప్రభుత్వంలో ఎంఎస్పి ఎంత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంఎస్పి ఎంత పెంచాం చూస్తే మీకు అర్థం అవుతుంది.
ఈరోజు రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష పార్టీకి పోటీగా ఉంది సార్, సెకండ్ వేలో ఉంది. రేపు జరగబోయేటువంటి Tirupati పార్లమెంట్లో స్పష్టంగా మీ పార్టీ పోటీ చేస్తుందా, లేదా పవన్ కళ్యాణ్ గారు కూడా మా అభ్యర్థి కూడా పోటీలో ఉంటాడని అక్కడక్కడ ప్రకటన చేస్తా ఉన్నారు సార్. అది ఎట్లా స్పష్టత?
ఉభయ పార్టీ అభ్యర్థి ఉంటారు. గట్టి పోటీ వైసీపీకి ఈ ఉభయ పార్టీ అభ్యర్థి ఇస్తారు.
అంటే భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ ఉంటుంది అభ్యర్థి.
ఉభయ పార్టీ యొక్క పార్టీ అభ్యర్థి ఉంటారు.
Okay okay.
Sir ఇప్పుడు మన రాష్ట్రంలో కిసాన్ ఉన్నారు కదా సార్, రెండు వేలు వేస్తున్నారు కదా మోడీ, అది ముక్కాలు భాగం వరకు పడడం లేదు.
ఈ మధ్యన ఆ కాంట్రవర్సీ బాగా వచ్చింది. రైతాంగం చాలామంది మా మా క్రెడిట్ అవడం లేదని చెప్తున్నారు. దాన్ని ఒకసారి
కలెక్షన్ పెండింగ్ ఎట్ స్టేట్ అనేది వస్తుంది, దాని గురించి ఎలా సార్?
దాన్ని ఒకసారి ఎగ్జామిన్ చేస్తాం.
ఓకే సార్. నెక్స్ట్ ఈ వన్ రూపీ ఇన్సూరెన్స్ ఉంది కదా సార్, ఫసల్ బీమా, అది మన రాష్ట్రంలో లేదు సార్ ఏపీ వరకు.
అంటే రాష్ట్ర ప్రభుత్వాలు శ్రద్ధ తీసుకుని దాన్ని వాళ్ళు వెంటనే కడితే ఆ రైతుకి ఈ నష్టపరమైనటువంటి కార్యక్రమం నుంచి బాగా బయటపడతారు. రాష్ట్ర ప్రభుత్వాలు శ్రద్ధ తీసుకోవాలి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ శ్రద్ధ తీసుకోవాలి.